అలా ఖాళీగా ఉన్నానని పాప బుక్కులు సర్దుతుంటే నాకు టెన్త్ క్లాస్లో మా టీచర్ ఇచ్చిన బుక్ గుర్తొచ్చింది. మా తెలుగు టీచర్ ఇచ్చారు. టెన్త్ అయ్యాక అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క బుక్ ఇచ్చారు, అంటే ఒక్కొక్క స్టోరీ బుక్స్. నాకు ఇచ్చింది నల దమయంతుల కథ. ఈ బుక్ ఇస్తూ టీచర్ రాసింది, అనుకువను చూపడం మనిషి గొప్పతనాన్ని సూచిస్తుంది అని రాశారు. ఇప్పటికీ అది ఎందుకు నాకు రాశారా, నాకు సంబంధించిందా కాదా అని ప్రతిసారి అనిపిస్తుంటుంది. కానీ ఈ స్టోరీ చాలా బాగుంటుంది. అంటే ప్రతి ఒక్కరికి మనిషి వ్యక్తిత్వాన్ని బట్టి టీచరు, మా తెలుగు టీచర్ బుక్స్ ఇవ్వడం అయ్యింది. నాకు ఈ స్టోరీ బుక్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అలా తీస్తుంటే బుక్స్ చదువుతుంటే పాపవి ఈ బుక్ చూశాను. చాలా సంవత్సరాల తర్వాత అయ్యిందని చెప్పి ఒకసారి బుక్ చదివేద్దామని బుక్ను అలా చూస్తున్నాను. మీకోసం ఈ బుక్ వీడియో తీసి పెడుతున్నా. Like and subscribe. నేను చాలా ఫాస్ట్గా వీడియో తీసేస్తున్నాను, ఎందుకంటే వీడియో స్లోగా తీస్తే చాలా ఎక్కువసేపు అవుతుంది, అది చూడడానికి కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి మీరు వీడియో చూసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. స్టోరీ స్టోరీ ఎవరైనా చదివుంటే నాకు కామెంట్ చేయండి, ఈ బుక్ ఎవరైనా చదివి ఉంటే. బుక్ అయితే చాలా చాలా ఎక్కువ పేజెస్, మొత్తం సిక్స్టీ ఫోర్ పేజెస్. ఈ బుక్ ప్రతీదీ పార్ట్ టు పార్ట్ తీసి పెడదామంటే చాలా ఎక్కువ పేజీలు, చదవడానికి విరక్తిగా ఉంటుంది, వీడియో చూడడానికి కూడా ఎంత వీడియో అని ఇంట్రెస్ట్ పోతుంది చదివిన వాళ్ళకి కూడా. కాబట్టి నేను అలా చూపించిపోతున్నాను, మీరు అలా చూసేయండి బుక్ని. ఈ స్టోరీ చెప్పేకుండా చదివితేనే బాగుంటుంది.